mangalagiri పోలేరమ్మ అమ్మవారికి ద్వారకానగర్కు చెందిన భోగిర్ సురేష్ బంగారు ముక్కుపుడక సమర్పించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర మిషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి, నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, యోగా గురువు మన్రు శ్రీనివాస్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ తల్లి అమ్మవారికి మన ద్వారకానగర్ నివాసి అయినటువంటి భోగి సురేష్ గారు ముక్కుపుడకని, బంగారపు ముక్కుపుడకని ఈరోజు కానుకగా అందించడం జరిగింది. వారి యొక్క ఉదార స్వభావం, మరి అమ్మవారి మీద భక్తి భావం మనకి ఈ రూపంలో వ్యక్తమవుతుంది. అట్లాగే వారి యొక్క కుటుంబానికి అమ్మవారి ఎల్లవేళలా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగేటువంటి పరిస్థితి కల్పించాలి. అమ్మవారి కృపా కటాక్షాలు వారి యొక్క ద్వారకానగర్ మొత్తం కూడా ప్రసరించి సుభిక్షంగా వారందరూ కూడా, కుల బాంధవులందరూ కూడా విజయవంతంగా వారు చేపట్టినటువంటి కార్యక్రమాలు జరగాలని వారందరిని కూడా
పోలేరమ్మ అమ్మవారి ఆశీస్సులతో శ్రీ భోగి సురేష్ గారు ద్వారకా నగర వాస్తవ్యులు ముక్కు పుడక సమర్పించడం జరిగింది. వారి కుటుంబం ఎలవేళ భోగభాగ్యాలతో ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
mangalagiri పట్టణం 11వ వార్డులో వేంచేసి ఉన్న పోలేరమ్మ తల్లి గారి గుడి వద్ద భోగి సురేష్ గారు అమ్మవారికి మొక్కుకొని ముక్కెర చేయించడం జరిగింది. ఆ ముక్కెరను అందించడానికి అమ్మవారి సమక్షంలో మేమందరం కూడా విచ్చేసి పూజలు నిర్వహించుకోవడం జరిగింది. అమ్మవారు అందరికీ కృపా కటాక్షాలు అందించి ఎప్పుడు ఏమి అనుకున్నా కూడా సురేష్ గారికి మంచి జరిగేలా తల్లి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చేది అమ్మ.
అక్కడ పెట్టేసి గిన్నె మీద.
ఓకే, వదిలేసాము.